ఇటర్నల్ లవ్, నిత్యము ఉండే ప్రేమ మారదండి. ఆ యొక్క ప్రేమలో మార్పు అనేది ఎప్పటికీ ఉండదు. సెల్ఫ్లెస్ లవ్, నిస్వార్థమైన ప్రేమ యేసుక్రీస్తు యొక్క ప్రేమ. నిజమైన సంతోషము కావాలా? యేసు ప్రభు దగ్గరే దొరుకుతుంది. నిజమైన ఆనందము కావాలా? యేసుక్రీస్తు దగ్గరే దొరుకుతుంది. నిజమైన ప్రేమ కావాలా? యేసు ప్రభు దగ్గరే మనకి దొరుకుతుంది. నిజమైన సమాధానము కావాలి అంటే అది కూడా ప్రపంచంలో ఎక్కడ దొరకదు, కానీ ఎవరి దగ్గర దొరుకుతుందండి? యేసుక్రీస్తు దగ్గరే మనకు దొరుకుతుంది. ఒక వచనాన్ని చదువుకుందామా? Peace I leave with you, my peace I give to you. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం.
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను.
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను,
నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను.
నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు.
లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి.
మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఏమి అనుగ్రహిస్తున్నారంటే యేసుక్రీస్తు మనకి శాంతిని అనుగ్రహించే దేవుడు. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, ఈ లోకమిచ్చే శాంతి లాంటి శాంతి కాదు. రెండవ అంశములో మూడు విషయాలు చెప్పాను. మొట్టమొదటి అంశం ఏంటని చెప్పాను? పాడైన జీవితాలను బాగు చేసే దేవుడు. రెండవది నిజమైన ప్రేమ, నిజమైన సంతోషము, నిజమైన సమాధానము యేసుక్రీస్తులోనే మనకి దొరుకుతుంది. మూడవ అంశంలోనికి నేను వెళ్తూ ఉన్నాను. బ్లేసీ పాస్కల్ మనందరికీ తెలుసు, మ్యాథమెటిషియన్, ఫ్రెంచ్ మ్యాథమెటిషియన్. అయితే ఒకానొక రోజున అతను ఏం చేశాడంటే తన గుర్రం మీద, హార్స్ కార్ట్ మీద ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఒక బ్రిడ్జ్ మీద ప్రయాణం చేసి వెళ్తూ ఉన్నాడు. ఉన్నట్టుండి ఒక గుర్రము అలా రంక వేసేసరికి మరి ఒక గుర్రము కూడా స్పీడ్ అందుకొని అవి రెండు అస్తవ్యస్తంగా వెళ్ళిపోయి ఆ యొక్క నదిలో పడిపోయాయి. ఇతనికి ఈత రాదు, కేకలు వేస్తూ ఉన్నాడు, కాపాడండి కాపాడండి అని కేకలు వేస్తూ ఉన్నాడు. కొద్ది సమయం తర్వాత ఆ దారిలో వెళ్తున్న వ్యక్తి ఒకడు వచ్చి అతనికి చెయ్యిచ్చి బయటకు జాగ్రత్తగా తీసుకొచ్చాడు. అప్పుడు ఈ బ్లేసీ పాస్కల్ పలికిన మాట ఏంటి అంటే, ఈ లోకములో మానవునికి కావాల్సింది రక్షకుడు. రక్షకుడు. చనిపోయే వ్యక్తికి కావాల్సింది ఆర్థికవేత్త కాదు, శాస్త్రవేత్త కాదు, ఒక సైంటిస్ట్ కాదు, ఒక జ్ఞానం కలిగిన వ్యక్తి కాదు, చదువు కాదు, ఏది కాదు, కానీ ప్రాణాపాయ పరిస్థితి నుండి రక్షించే రక్షకుడు కావాలి. మూడవ అంశము, మనలను రక్షించేది యేసుక్రీస్తు. ప్రతి పరిస్థితి నుంచి రక్షించేది ఆయనే. ఇబ్బందికర పరిస్థితుల నుండి రక్షించేది ఆయనే. వ్యవస్థలు మారినా, వ్యక్తులు మారినా మారని ఆ యేసుక్రీస్తును కనుక నీవు గట్టిగా పట్టుకున్నట్లయితే ప్రతి ఇబ్బందికర పరిస్థితి నుండి ఆయన నిన్ను రక్షించే దేవుడు, పాపము నుండి నిన్ను విడిపించే దేవుడు, శాపము నుండి నిన్ను విడిపించే దేవుడు, నరకానికి నువ్వు వెళ్లకుండా నరకము నుండి నీ ప్రాణమును ఆయన రక్షించే దేవుడు, రక్షించే దేవుడు.
యేసుక్రీస్తు యొక్క జన్మను ఈ రాత్రికాల సమయంలో ధ్యానం చేస్తున్న మనము, ఆయన యొక్క రాకను గురించి ధ్యానం చేస్తున్న మనము, యేసుక్రీస్తు ఎందుకు ఈ యొక్క లోకానికి దిగి వచ్చారు, దేవుడై ఉండి మానవునిగా ఎందుకు ఆయన వచ్చారు అంటే నిన్ను నన్ను రక్షించడానికి, నిన్ను నన్ను పరమునకు చేర్చడానికి అనే విషయాన్ని మనం గుర్తుంచుకుందాం. ఈ రాత్రికాల సమయంలో విన్న ఈ యొక్క లేఖన భాగంను మన యొక్క హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించడానికి ముందుకు వెళ్దాం. దేవుడు అట్టి కృపను మనందరికీ దయచేయును గాక. అందరం కళ్ళు మూసుకుందామండి. ఈ రాత్రికాల సమయంలో దేవుడు వాక్య ద్వారా మనతో మాట్లాడి ఉండగా యేసయ్యతో చెప్తారా, యేసయ్యా నాకు మీరు కావాలి, నా హృదయంలోనికి మీరు రండయ్యా, నా జీవితాన్ని మీరు మార్చండి నాయన, నా పాపాలను క్షమించండి తండ్రి, నా కొరకే, అవునయ్యా, నా కొరకే ఈ యొక్క లోకానికి మీరు వచ్చారయ్యా, నన్ను రక్షించడానికే మీరు ఈ యొక్క లోకానికి వచ్చినందుకు మీకు వందనాలయ్యా. యేసయ్యా, తండ్రి విడచిన గాని
కూర్చో, నీతో పని ఉంది. ఒక్క నిమిషం కూర్చో. డాన్స్ చేయాలా? సరిపో.
నన్ను మరువనన్న ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, మరి చక్కటి వాక్కులు మనం ఆలకించాం. చివరిగా రక్షణ ఎంత ముఖ్యమైందో, ఆ రక్షణ కొరకే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అయితే ఇంకా రక్షణ లేకుండా ఉన్నవారు ఒకసారి ఆలోచన చేయండి. వినియోగి
నాయనా, ఇదిగో ప్రభువా, అందరూ అంతటా మారు మనసు పొందాలని మీరు కోరుకున్న దేవుడు తండ్రి.
అయ్యా, ఈ సమయంలో ప్రభువా, నీ చిత్తమెరిగి ప్రభువా, నీ సన్నిధిలో తండ్రి పాప క్షమాపణ పొందుకునేటువంటి వారిని మీరు లేవనెత్తండి. మీ చిత్తంలో ఉన్న వారిని ప్రభువా, అయ్యా, వారి పాప స్థితి తెలుసుకొని అయ్యా క్షమాపణ కోరుకున్నట్టు సహాయం దయచేయండి. అలాగే ప్రభా, ఈ క్రిస్మస్ ప్రభా శుభవేళలో మేము ఉంటూ ఉండగా తండ్రి, మేము మా కుటుంబం ఇంకా ప్రభా తండ్రి నీ కొరకు సాక్షులుగా మేము మిమ్మల్ని ప్రభా తండ్రి ముందుంచుకొని నీ కొరకు సాక్షులు జీవించే భాగ్యం దయచేయమని ఈ మనలు మా ప్రభును ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములోనే స్తోత్రము చెల్లించడానికి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
సుచరిత.
క్రిస్మస్ కాలం రాజాదిరాజు ప్రభువుల ప్రభువు ధరకే తెంచెలే. క్రిస్మస్ కాలం క్రీస్తు జననం ఎంతో ఆనందమే. రాజాదిరాజు ప్రభువుల ప్రభువు ధరకే తెంచెలే. ఎంతో ఆనందమే రారాజుని జన్మమే, ఎంతో సంతోషమే ఆ ప్రభుని ఆగమనమే. ఎంతో ఆనందమే రారాజుని జన్మమే, ఎంతో సంతోషమే ఆ ప్రభుని ఆగమనమే. క్రిస్మస్ కాలం రాజు ధరకే తెంచెలే. పరిశుద్ధుడు జన్మించలనేలే రారాజుగా లోకాలనేలే రారాజుగా ఆ బెత్లెహేములో యూదా గోత్రములో ఒక తార కాంతితో, యూదా గోత్రములో ఒక తార కాంతిలో. క్రిస్మస్ కాలం రాజు ప్రభువుల ప్రభు ధరకే తెంచెలే. ఎంతో
స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని మీరు దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకునమని ప్రత్యేకంగా వాక్యం అందించు కొరకై మా మధ్యకు తీసుకొచ్చినండి ప్రభా సిస్టర్ గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, అలాగే ప్రభా ఏర్పాటు చేసినటువంటి ఆర్గనైజేషన్ అందరిని దీవించి ఆశీర్వదించమని, మీ కృపలో మమ్మల్ని అందరినీ బలపరిచి నడిపించమని మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ మనవులు వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును, సంతోషమును, సముడును ఈ ప్రత్యేకంగా ఈ ఈవ్లో పాలు పొందిన ప్రతి ఒక్కరికి, అలాగే వాక్యం తీసుకొచ్చినటువంటి ప్రియ దాసుల కుటుంబానికి, చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి సదా తోడండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రకటన, అందరికీ భోజనాలు ఉన్నాయి. అందరూ ప్రశాంతంగా భోజనం చేసి సంతోషంగా ఎవరి గృహాలు వాళ్ళు వెళ్ళవచ్చు.
వైట్ రైస్లోకి.